Hi friends, welcome to our channel Telugu Muchata. Short films ద్వారా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సుహాస్. ఇక ఆ తర్వాత పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కామెడీ రోల్స్ లో కూడా చేశారు. అయితే కలర్ ఫోటో సినిమాతో హీరోగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు సుహాస్. గత ఏడాది రైటర్ పద్మభూషణ్ అనే సినిమాతోనూ కూడా ఆకట్టుకున్నారు. అయితే సుహాస్ నటించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా ఫిబ్రవరి 2న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే సోమవారం జనవరి 22న తన భార్యకు మగబిడ్డ పుట్టినట్టు సుహాస్ వెల్లడించారు. ప్రొడక్షన్ నెంబర్ 1 అని ఓ ఫన్నీ క్యాప్షన్ తో తన తండ్రి అయిన విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఇకపోతే సుహాస్ భార్య పేరు లలిత. వీరిది ప్రేమ వివాహం. దాదాపు 7 ఏళ్లు ప్రేమించుకున్న తర్వాత పెద్దలు నో చెప్పడంతో ఇంటి నుంచి బయటకు వచ్చేసి 2017లో పెళ్లి చేసుకున్నారు. ఇక లలిత తనకు భార్య అయిన తర్వాత చాలా కలిసొచ్చిందని సుహాస్ పలుసార్లు చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో భార్యతో ఉన్న ఫోటోలను సుహాస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వీళ్ళ ప్రేమకు గుర్తుగా బులి సుహాస్ వచ్చాడంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ దంపతులకు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.